మరికొన్ని గంటల్లో మరికొన్ని గంటల్లో pm kisan పద్దెనిమిది విడత నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. సో రైతులకు pm kisan కి సంబంధించి మరికొన్ని గంటల్లో డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. సో ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. సో మనం చూసుకున్నట్లయితే శనివారం శనివారమే ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. అఫీషియల్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. శనివారం నాడు దేశవ్యాప్తంగా రైతులకు pm kisan డబ్బులు వారి ఖాతాలకు అయితే జమ అవుతూ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ అనమాట. సో అఫీషియల్గా కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అయితే బులెటిన్ విడుదల చేసిందనమాట. ఖచ్చితంగా రేపు రైతుల ఖాతాలకు అయితే మోడీ గారు మహారాష్ట్ర నుంచి అయితే విడుదలైతే చేయబోతున్నారు. మహారాష్ట్ర పర్యటనలో అయితే ఉన్నారన్నమాట. మనకి మహారాష్ట్ర పర్యటనలో ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. నేరుగా అక్కడి నుంచే రైతుల ఖాతాలకు డబ్బులు పడే విధంగా పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ న్యూస్. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. సో ఎందుకంటే పథకానికి సంబంధించి ఏ పథకం అయినా సరే అందరికంటే ముందు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో మీకు అందిస్తూ ఉంటాను నేను. అందు గురించి అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.